ఇప్పుడు జస్టిస్ చౌదరిలో 'nee tholi chupulone పాట ఉంది చూసారా?
ఆ పాట
అద్భుతమైన పాట అండి. ఆ మ్యూజిక్ కానీ ఆ పాట కానీ.
మంచి పాట. నాకు కనీసం 5-6 పిక్చర్లన్నా ఆయనతో నటించే అవకాశం దొరకటం నా అదృష్టంగానే భావిస్తున్నాను.
అదే.
అంతగా పెద్ద ఆయన, అంత గొప్ప వ్యక్తి, ప్రపంచవ్యాప్తంగా అంత పేరు పొందిన వ్యక్తి. ఉట్టి పేరు కాదు, మనిషి కూడా అది ఇప్పుడు కొంతమంది ఉట్టి పేరు వచ్చేసేస్తుంది, అది కాదు, వ్యక్తిగతంగా కూడా గొప్పవారు.
అవును. అదే. ఇప్పుడు మీరు జస్టిస్ చౌదరి, మేజర్ చంద్రకాంత్ మీరు చేసిన సినిమాలు ఆయనతో
నేనా? జస్టిస్ చౌదరి, మేజర్ చంద్రకాంత్, చండశాసనుడు, ఇంకా ఉన్నాయి
చంద్రశాసనుడు. అదే. ఇంకా కొన్ని సినిమాలు ఉన్నాయి. అవును.
అన్నీ. జీవిత చక్రం కూడా వారే కదా.
స్టార్టింగ్ అది. అవును.
అన్నీ అప్పటికి నాకేం తెలియదు పెద్దగా.
అంటే కొంతకాలం మీరు మలయాళ ఇండస్ట్రీకి వెళ్ళిపోవడం కూడా రామారావు గారితో ఎక్కువ సినిమాలు చేయకపోవడం కారణం అయి ఉంటుందేమో మధ్యలో.
అది పెద్దవాళ్ళతో పెద్దగా చేయలేదు రెండు మొదట్లో.
అదే.
మళ్ళీ రీఎంటర్ అయిన తర్వాతనే నాగేశ్వరరావు గారితోనూ రామారావు గారితోనూ చేసే అవకాశం దొరకటం, అవి కూడాను మంచి ఇది ఇవ్వటం.
రీఎంట్రీ అయిన తర్వాత. మిమ్మల్ని పార్టీలోకి రమ్మని ఆయన పిలిచారండి అసలు రామారావు గారు?
డైరెక్ట్గా కాదు, మనుషులతో చెప్పించారు.
ఓకే.
నాకు అప్పుడు రాజకీయాలంటే అసలు తెలీదు, భయం. బాబు మనకు తెలియని దానికి మనం వెళ్ళి మనం ఇదవుతామనేసి ఆ వచ్చిన వాళ్ళతో మెల్లిగా మీరే చెప్పండి, నాకు భయం, నేను రాలేను, నాకు వల్ల కాదు, నాకేం తెలియదు అని చెప్పి మెల్లిగా అలా ఇది చేశాను.
ఓకే.
ఆ తర్వాత చంద్రబాబు నాయుడు గారు
96లో.
96, ఏం భయపడద్దు, నేనున్నాను, నేను చూసుకుంటాను, ఏం అక్కర్లేదనేసి పిలిపిస్తే వెళ్ళాను. మీరేం భయపడబోకండమ్మా, మీకు అన్నిటికీ నేను ఉంటాను అండగా అని చెప్పారు. ఆ విధంగా ఫస్ట్ టైం ఏమి తెలియని ఒక వ్యక్తికి అలా ఎంపీ ఇది
అవును. తెనాలి నియోజకవర్గం నుంచి.
అసలు వాళ్ళ ధైర్యానికి ఆ నమ్మకానికి నిజంగా నేను ఇప్పటికి కూడా మర్చిపోలేను.
అవును. అప్పుడు తెనాలి నియోజకవర్గంలో ఇటుపక్క కృష్ణా జిల్లాలో అవనిగడ్డ కూడా కలిసేది.
అవనిగడ్డ
అవనిగడ్డ లోక్సభ శాసనసభ స్థానం దాంట్లో ఉండేది.
ఉండేది, అవనిగడ్డ ఉన్నది.
తెనాలి పార్లమెంట్లోకి వచ్చేది. అవును.
పైగా వ్యక్తులు కూడా అక్కడ అందరూ కూడా చుట్టుపక్కల ఉండే వ్యక్తులు వాళ్ళు వీళ్ళు చాలా మంచివాళ్ళు, నన్ను ఆ విధంగా ఆదరించారని కూడా చెప్పచ్చు నేను. తర్వాత నాకు ఇంకొక అదృష్టం ఏంటంటే ఏ పనైనా సరే ఎక్కువ నేను వాటర్ మీద ఎక్కువ వర్క్ చేశాను. వాటర్ మరి లేకపోతే ఎట్లా చెప్పండి, దాని మీద ఎక్కువ రోడ్లని ఇంకేంటేంటంటో ఏ పనున్నా కూడా నేను ఢిల్లీ వెళ్ళానంటే అక్కడ నా అదృష్టం కూడా ఏంటంటే అక్కడ ఉండే టాప్ ప్రొడ్యూసర్స్ మలయాళీస్.
అవును. ఓకే. ఓకే.
అప్పటికే మలయాళంలో పెద్ద స్టేజ్కి వచ్చేసాను కదా.
అవును.
వాళ్ళు మేడం ఇరికెనం మలయాళంలో.
మీరేమైనా ఫైల్ పట్టుకెళ్తే వాళ్ళు ఫాస్ట్‌గా మూవ్ చేసేవాళ్ళు.
అసలు ఏంటండి ఆశ్చర్యం, నేను ఎంత ఇది అవుతానంటే మలయాళంలో మాట్లాడేదాన్ని.
హ్మ్. ఓకే.
సార్ ఇది ఉంది నోకణం సార్, ഞങ്ങളുടെ ആൾക്കാരൊക്കെ ഒരുപാട് కష్టపడుతుంది సార్ అనేసి మలయాళంలో చెప్పేదాన్ని.
హ్మ్.
Don't worry అని చెప్పి చూసి ఓకే అని చెప్పేసేవారు. నేను మళ్ళీ మిగతా పనులన్నీ చూసుకుని నియోజకవర్గానికి వెళ్ళేప్పటికి ఫైల్ రెడీగా ఉండే. ఏం చెప్తారు?
అదే.
ఆ విధంగా ఆఫీసర్స్ అందరూ కూడాను చాలా హెల్ప్ చేశారు.
అవును. హుహు.
అంతేగాని నా గొప్ప నా ఇది నో, అందరి సహాయం.
అదే. కానీ రాజకీయాల్లో మీరు ఇమడలేకపోయారనుకుంటా.
ఇమ్మలేకపోయానంటే అండి, ప్రజలు చాలా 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 మంచివాళ్ళు. అంటే రాజకీయ నాయకులకి ఈవిడ ముందు మనం వీక్ అయిపోతున్నాం
ఓకే.
మనం. ఎందుకంటే నాకు రాజకీయ ఆర్టిస్ట్గా మంచి పేరు, రాజకీయంలో కూడా నేను ఉన్నంతలో ఇంతో అంతో మంచిగా చేసుకుంటూ పోతున్నాము.
హ్మ్.
కానీ ఏదో వేషాలు ఏదో ఆశించి అది చేసి నేను చేసింది లేదు. దాంతో ఈ మనిషిని ఎట్లాగూ అనేసి 5-6 నాయకులు చేరి డబ్బాలు కూడా మార్చేశారని చెప్పారు. మరి అది ఎంతవరకు ఏమిటో నాకు తెలీదు.
ఓకే. హుహు.
అంత ఆ విధంగా చేసి మొత్తానికి ఓడగొట్టారు.
హుహు.
ఓడగొట్టిన తర్వాత నేనేం ఫీల్ అవ్వలే.
అదే.
ఓకే, నాకు అంతవరకే అదృష్టం. నేను రాజకీయాలకు వెళ్ళటానికి కూడా కారణం ఏంటంటే, నాకు నన్ను మనిషిని చేసి నన్ను ఒక ఇదిలో నిలబెట్టింది ఎవరు?
హ్మ్.
ప్రజలు. వాళ్ళకి తిరిగి ఏదన్నా ఒక సేవ చేయాలి అనుకునేప్పుడు ఈ అవకాశం దొరికింది.
హ్మ్.
కాబట్టి ఎంతవరకు వీలుంటుందో అంతవరకు చేసుకుంటూ వచ్చి చివరికి
అదే. ఎన్టీఆర్ గారి పాలనా దక్షత మీద మీకు ఎలాంటి అభిప్రాయం ఉండేది? రాజకీయంగా ఎన్టీఆర్ రామారావు గారి గురించి అబ్జర్వ్ చేస్తూ ఉండేవాళ్ళు కదా!
The best.
హ్మ్.
ఏంటండి ఆయన ఎక్కడ మీరు చిన్న రిమార్క్ చెప్తారు, ఎక్కడ మచ్చలేని ఏకైక వ్యక్తి అని కూడా నేను చెప్తాను. ఎక్కడ అంత ఆ విధంగా ప్రజలకి అనేక మంచి స్కీములు ఇంట్రడ్యూస్ చేయటం అన్నీ బాగా చేశారు ఉన్నంతలో.
హ్మ్.
అదే మరి చంద్రబాబు నాయుడు గారు కానీ, పవన్ కళ్యాణ్ కానీ, బాలకృష్ణ గారు కానీ.
అదే. హ్మ్. అవును.
ఇక బాలకృష్ణ గారి గురించి
బాలకృష్ణ గారు అనసూయమ్మ గారి అల్లుడు.
నన్ను చూస్తే చాలు, ఓ అనసూయమ్మతో అంటాడు. చాలా ఆ క్యారెక్టర్ కూడా నేను చాలా భయపడ్డా ఫస్ట్. భయపడి బాబు ఇదేంటి ఫస్ట్ టైం ఈ టైప్ ఆఫ్ క్యారెక్టర్, నా పేరు ఉన్నది కూడా పోతుందేమో భయపడి.
అంటే అహంకారం కూడిన పాత్ర కదా!
అహంకారం ఒక రకమైన కామెడీ కదా అది, ఇన్నోసెంట్ అహంకారం అమాయకంగా సంబంధించింది.
అదే. అవును. ఆ! అమాయకత్వం మళ్ళీ. అదే. అదే.
దానికి బాలకృష్ణ గారండి నాకంటే వయసు ఎంత చిన్నవారు, ఎందుకమ్మా మీరు భయపడతారు, బ్రహ్మాండం మీరు రండి చూడండి మీరు ఇలాగనేసి ధైర్యం చెప్పి ఎంత ఎంకరేజ్ చేశారండి.
హ్మ్. హుహు.
మరి ఊరికే మనం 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 అనుకుంటే కుదరదు.
అదే.
ఆయన ఎంతో వయసులో చిన్నవారైనా ఆ విధంగా నన్ను ప్రోత్సహించి ఇది చేసి మొత్తానికి సూపర్ హిట్ అయింది కదా పిక్చర్.
అవును. సూపర్ హిట్ అయింది.
దాని తర్వాత నారీ నారీ నడుమ మురారి కూడాను బాలకృష్ణ గారే.
నడుము మురారి. అవును.
అది ఈ అనసూయమ్మ గారి అల్లుళ్ళలోనూ ఎంతసేపు నేను పెద్ద ఫ్యామిలీ నుంచి వచ్చాను, నేను పెద్ద ఇదే దాని గోల.
హ్మ్.
అదేంటంటే నారీ నారీలో నా అంత అందగత్తే లేదు.
ఆ!
భలే క్యారెక్టర్స్ రెండు మర్చిపోలేము, రెండు బాగా.
అదే. ఇద్దరు ఆడపిల్లలున్నది 'నారీ నారి నడుమ మురారండి'?
ఒక అమ్మాయి పెంపుడు అమ్మాయి లాస్ట్లో తెలుస్తుంది.
ఓకే. అదే కదా! నైటీల సన్నివేశం ఏదో. <laughs>
భలే ఇది బాలకృష్ణ గారు ఆ టైంలో రాబోతుంటే అమ్మో అనేసి అది మంచి కామెడీ. అది చాలా బాగా ఆ పిక్చర్ కూడా చాలా పెద్దగా పోయింది.
అదే. హ్మ్. హుహు.
అది
అంటే ఎన్టీ రామారావు గారిని దగ్గర నుంచి చూసి, బాలకృష్ణ గారిని చూస్తే మీకేమనిపిస్తూ ఉండేది?
తండ్రికి తగిన తనయుడు, ఏ మాత్రం తండ్రికి ఇది లేకుండా చక్కగా నటనలో కానీ
హ్మ్.
ఈవెన్ అందంలో కానీ, అందంలో ఆయనది ఒక స్టైల్ అందం, ఈయన ఇంకోటి నడవడిలో కానీ ఇతరులను రిసీవ్ చేసే ఇదిలో కానీ గ్రేట్.
అదే. హ్మ్. అదే. హ్మ్.
మర్యాద ఇచ్చి పుచ్చుకోవటమే.
మీరు చేసిన లాస్ట్ మూవీ ఏదండి?
ఏమో నాకే గుర్తులేదు, ఏదో ఒకటో అరో ఏదో చేశాను, అది పెద్దగా సక్సెస్ అవ్వలేదు పెద్ద.
ఆ! మూవీ ఏదన్నా? అంతే. అదే.
దాంతో అసలు వద్దు, నాకు అప్పటికే ఇంట్రెస్ట్ పోయింది.
హ్మ్.
ఏదో కొంచెం ఒత్తిడి మీద ఏదో చేసినట్టున్నాను.
ఓకే. హ్మ్.
ఎందుకంటే ఆ వచ్చిన పేరును మనం చెడగొట్టుకోకూడదు.
అదే. అదే. అవును.
ప్రజలు అంత ఆదరించినప్పుడు దాన్ని మనం చెడగొట్టుకోవటం అంత కరెక్ట్ కాదు.
హ్మ్. అదే.